ఏపీలో ఇండస్ట్రియల్ పార్కులు, డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టాలని మంత్రి నారా లోకేష్ టెమాసెక్ హోల్డింగ్స్ భారత స్ట్రాటజిక్ ఇనిషియేటివ్ హెడ్ రవి లాంబాను ఆహ్వానించారు. వైజాగ్, తిరుపతిలో కమర్షియల్ స్పేస్ ఏర్పాటు చేయడంతో పాటు పారిశ్రామిక క్లస్టర్లలో ఆర్ఈఐటీ మోడల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రాన్ని గ్లోబల్ టాలెంట్ హబ్గా మార్చాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. దావోస్ పర్యటనలో ఉన్న IT శాఖ మంత్రి లోకేష్ వివిధ కంపెనీల సీఈఓలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. తాజాగా టెమాసెక్ హోల్డింగ్స్ భారత స్ట్రాటజిక్ ఇనిషియేటివ్ హెడ్ రవి లాంబాతో ఆయన సమావేశమయ్యారు. ఏపీలో టెమాసెక్ గ్రూప్ అనుబంధ సంస్థ క్యాపిటల్ ల్యాండ్ ద్వారా ఇండస్ట్రియల్ పార్కులు, డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టాలని మంత్రి నారా లోకేష్ ఆహ్వానించారు. వైజాగ్, తిరుపతిలో కమర్షియల్ స్పేస్ ఏర్పాటు చేయడంతో పాటు పారిశ్రామిక క్లస్టర్లలో ఆర్ఈఐటీ మోడల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. అనుబంధ సంస్థ సెంబ్ కార్ప్తో కలిసి రెన్యూబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. పవర్ ట్రాన్స్మిషన్ను బలోపేతం చేయడం, గ్రిడ్ స్థిరత్వాన్ని మెరుగుపరచడం, బ్యాకప్ కోసం సెంబ్ కార్ప్ ఇండియా ద్వారా పెట్టుబడులు పెట్టాలని మంత్రి లోకేష్ కోరారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి క్యాపిటల్ ల్యాండ్ ద్వారా భారత రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులను రెట్టింపు చేయాలనుకుంటున్నట్లు టెమాసెక్ హోల్డింగ్స్ భారత స్ట్రాటజిక్ ఇనిషియేటివ్ హెడ్ రవి లాంబా వెల్లడించారు. AP ప్రభుత్వ ప్రతిపాదనలపై సహచర ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. దావోస్ కాంగ్రెస్ సెంటర్లో ఉన్న సమావేశాలకు హాజరయ్యేందుకు వెళ్తుండగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో సమయానికి చేరుకోవడానికి మంత్రి లోకేష్ కాలినడకనే వెళ్లి సమావేశాలకు హాజరయ్యారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం విద్యారంగ గవర్నర్ల సమావేశంలో లోకేష్ పాల్గొన్నారు. పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా నవీన ఆవిష్కరణలు జరగాలన్నారు. ఏపీలో ఏఐ శిక్షణకు మద్దతు ఇవ్వడానికి, శిక్షణ పొందిన ఏఐ వర్క్షాప్ వర్క్ ఫోర్స్కు ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి మూడు artificial intelligence centres of excellence స్థాపిస్తామని లోకేష్ తెలిపారు. వీటి కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్లో రెండు వందల యాభై ఐదు కోట్లు కేటాయించినట్లు తెలిపారు. ప్రపంచ పోటీతత్వాన్ని పెంచేందుకు స్టెమ్ కోర్సులు, ఏఐ విద్యపై దృష్టి సారించి రెండు వేల నలభై ఏడు నాటికి తొంభై ఐదు శాతం నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని తయారు చేయాలని AP సర్కార్ లక్ష్యంగా పెట్టుకుందని లోకేష్ వెల్లడించారు. కుటుంబానికో పారిశ్రామికవేత్త లాంటి కార్యక్రమాలకు విద్యారంగ ఆవిష్కరణలు మార్గం సుగమం చేస్తాయని భావిస్తున్నట్లు లోకేష్ తెలిపారు. ఐఐటి మద్రాసు భాగస్వామ్యం ద్వారా ఏఐ ఆధారిత ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాయకత్వం వహించడానికి AP అభ్యాసకులను సిద్ధం చేస్తోందన్నారు. విస్తృత ఉపాధి కల్పన, సౌకర్యవంతమైన వర్క్ ఫోర్స్ మోడల్తో నిరంతర అప్స్కిల్లింగ్ కార్యక్రమాల ద్వారా రాష్ట్రాన్ని గ్లోబల్ టాలెంట్ హబ్గా స్థాపించడమే లక్ష్యమని లోకేష్ అన్నారు.
ఏపీలో IT కార్యకలాపాలు ప్రారంభించాలని విప్రో ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషద్ ప్రేమ్జీని మంత్రి నారా లోకేష్ కోరారు. విప్రో అవసరాలు, ప్రాంతీయ విస్తరణ ప్రణాళికలకు అనుగుణంగా IT రంగంలో విశాఖ, విజయవాడ, తిరుపతిలో కార్యకలాపాలు ప్రారంభించాలన్నారు. ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, పునరుత్పాదక శక్తిలో అత్యంత నైపుణ్యం కలిగిన IT వర్క్ఫోర్స్ను అభివృద్ధి చేయడానికి నైపుణ్య కార్యక్రమాలపై విప్రోతో సహకరించాలన్నారు. వైజాగ్, విజయవాడలో గ్లోబల్ డెలివరీ కేంద్రాలు, are and D హబ్ల ఏర్పాటును అన్వేషించాలని విజ్ఞప్తి చేశారు. ఏపీలో IT సంస్థలకు పూర్తి అనుకూలమైన పర్యావరణ వ్యవస్థ అందుబాటులో ఉందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. Emerging technologies, block chain, A I, quantum computing రంగాల్లో విప్రో పెట్టుబడులు పెడుతోందని విప్రో ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషబ్ ప్రేమ్జీ తెలిపారు. AP ప్రభుత్వ విజ్ఞప్తిపై బోర్డు సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని రిషబ్ ప్రేమ్జీ చెప్పారు.